అందరికీ నమస్కారం. మనకు పూర్వకాలంలో ఆది మానవులుగా ఉన్నప్పటి నుంచి మనకి లైట్ అంటే వెలుతురు, రాత్రిపూట వెలుతురుకి అంటే కొంచెం నాగరికత వచ్చిన తర్వాత రాత్రిపూట వెలుగు కోసం ఏం చేసాం, కాగడాలు కాగడాలు వాడేవాళ్ళం. ఆముదంతో వాటితోటి వీటితోటి రకరకాల ఆయిల్తో ఆముదంతో వేసుకున్నాం, కాగడాలు వేసేవాళ్ళం. అయితే ఆ ప్రాంతంలో ఏ ఏ ఏ గింజలు దొరికితే ఆ గింజల నుంచి నూనె తీసుకుని ఆ నూనెతో కాగడాలు చేసేవారు. ఆ కాగడాల తర్వాత మనం దీపాలు, చిన్న చిన్న దీపాలు లేదా అలికిలి ల్యాంతర్లు మనం అక్కడి నుంచి నెమ్మదిగా కిరోసిన్ వచ్చిందో కిరోసిన్ ల్యాంప్స్ పెట్టుకున్నాం మొదలెట్టాం. ఇప్పుడు కిరోసిన్ అయిపోయిన తర్వాత ఇంకా కరెంట్ అందరికీ వచ్చేసింది. కరెంట్లో మామూలుగా చిన్న బల్బులు ఉండి forty volts, twenty five volts, twenty volts అలా ఉండి అవి కొంచెం ఎల్లో కలర్లో ఉండి, అంటే కానీ లైట్ చూసినా మన కంటికి ఏమీ దెబ్బతినేది కాదు, కంటికి ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు రాను రాను మనం ఏంటంటే ఎల్ఈడి లైట్స్కి వచ్చేసాం. అంటే లైట్ బ్రైట్. ఇప్పుడు సన్ పొద్దున్నే వచ్చిన సూ సూర్యుడి లైట్ ఎలా ఉంటుంది అంటే ఎల్లో రెడ్ మిక్స్ అయి ఉంటుంది. పొద్దుటే సూర్యుని చూడగలం, కొంచెం ఎండకెక్క చూడలేం. అలాగే దీపాన్ని చూడగలం, కళ్ళు బయలు కమ్మవు. కానీ ఇప్పుడు అప్పుడు ఆ twenty five volts forty volts ఆ బల్బుని కూడా చూసి చూడగలిగేవాళ్ళం ఆ బల్బుల్ని, మరీ కళ్ళు బయలు కమ్మేవి కాదు. ఇప్పుడు ఎల్ఈడి లైట్స్ ఇలా చూసామా కాసేపు మనకు బ్లైండ్ అయిపోతాం. అలా అంటే బ్రైట్ లైట్కి వచ్చేసాం మనం. అయితే దీపానికి రకరకాల ఆయిల్స్ వాడేవారు. కొబ్బరి నూనె ఫస్ట్, ఆముదం, తర్వాత విప్ప నూనె, ఏ ప్రాంతంలో ఏం దొరికితే అది ఆయిల్, నెయ్యి, నువ్వుల నూనె, విప్ప నూనె, ఆముదం, కొబ్బరి నూనె. తర్వాత మన కొబ్బరి కొబ్బరి మనకు పంట వచ్చాక కొబ్బరి నూనె కూడా, ఇలా ఐదు రకాల ఆయిల్తో దీపాలు పెట్టడం మనకి అలవాటు ఉండేది. అయితే ఈ ఐదు రకాలు కలిపి ఒక ఆయిల్ చేసుకుంటారు అక్కడ. నెయ్యి ఒక ఐదు శాతం, పది శాతం నువ్వుల నూనె, ఒక యాభై శాతం విప్ప నూనె, ఓ పది శాతం ఆముదం, ఓ పది శాతం కొబ్బరి నూనె, ఇలా కలిపి ఒక ఆయిల్ చేసుకోవచ్చు అన్నమాట. అంటే వీళ్ళు చేసుకుంటారు ఇక్కడ. వీళ్ళు నెయ్యి లేకపోతే ఎప్పుడన్నా కొంచెం ఎక్కువ వేసేసుకుంటారు. మామూలుగా మనం ఏంటంటే నెయ్యి కూడా వేసుకుంటే మంచిది. ఇది దేవుడికి దీపారాధన అంటే ఐదు రకాల తైలాలు, పంచభూతాలకి పంచతైలంలాగా దీపారాధన తైలం ఇది దీపానికి. ఈ దీపం వెలిగించడం వల్ల ముందేంటంటే తక్కువ నూనెతో ఎక్కువసేపు దీపం ఉంటుంది. మామూలుగా కొబ్బరి నూనె కానీ ఇప్పుడు వచ్చే దీపం తైలం పెట్టామనుకోండి తక్కువ టైంలో అయిపోతాయి. కానీ వాటికన్నా ఈ ఇది ఆముదం ఉండడం వల్ల ఎక్కువ టైం నిలిచి కాలుతుందన్నమాట.
మధ్యలో ఆరిపోవడం, బొడ్డు కట్టేయడం అనేది ఉండదు. ఆ దీపం ఆయిల్ పూర్తిగా చివరి చుక్క అయిపోయే వరకు దీపం వెలుగుతుంటుంది అనమాట అండి, మధ్యలో ఆరిపోవడం ఉండదు. అలా ఐదు రకాల ఆయిల్స్ చేయడం వల్ల ఏంటంటే ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుద్ది. ఎక్కడైతే మనం దీపం పెడతామో ఆ ఇల్లు, ఆ వాతావరణం అంతా కొంచెం పాజిటివ్గా ఎనర్జీ క్రియేట్ అవుతుంది. రెండో, లైట్ చూడడం వల్ల కంటి చూపు మెరుగవుతుంది. ఏదైతే ఈ దీపం చూడడం వల్ల కంటి చూపు మెరుగవుతుంది. ఈ దీపం నుంచి వచ్చిన పొగ కూడా చాలా మంచిది. ఇది మనకేంటంటే మామూలుగా ఈ దీపం దేవుడి దగ్గర పెట్టుకుంటాం, అలా కాకుండా బెడ్రూమ్లో కూడా సేఫ్టీగా, అంటే అది ఎక్కడ పడిపోకుండా జాగ్రత్తగా ఒక సేఫ్ గార్డ్లో పెట్టుకుని ఒక బెడ్ లైట్ బదులు ఈ దీపం పెట్టుకుంటే మంచి నిద్ర పడుతూ ఉంటాం ప్రశాంతంగా. అలాగే మీకు మామూలుగా ఫార్ములా చెప్తాను. ఒక హండ్రెడ్ ఎంఎల్ చేసుకోవాలనుకోండి, ఒక ఫైవ్ ఎంఎల్ నెయ్యి, ప్యూర్ ఆవు నెయ్యి. మీరు ఏదో బజార్ దొరికిన కలిపితే మాత్రం ఎందుకు పనిచేయదు, దానికన్నా వాళ్ళు అమ్మే పూజా తైలాలు అవి పెట్టుకోవడం బెస్ట్. మామూలుగా ఏంటంటే ఆ ఫైవ్ ఎంఎల్ నెయ్యి, ఒక పదిహేను ఎంఎల్ నువ్వుల నూనె, ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ ఆముదం, ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ కొబ్బరి నూనె, ట్వంటీ ఫైవ్ ఎంఎల్ విప్ప నూనె, ఇలా ఐదు కలిస్తే ఒక హండ్రెడ్ ఎంఎల్ అవుతుంది. ఈ హండ్రెడ్ ఎంఎల్ లేదా ఒక లీటర్ చేసుకోవాలనుకోండి, ఒక యాభై గ్రాములు నెయ్యి, నూట యాభై గ్రాములు నువ్వుల నూనె, రెండు వందల యాభై గ్రాములు ఆముదం, రెండు వందల యాభై గ్రాములు కొబ్బరి నూనె, రెండు వందల యాభై గ్రాములు విప్ప నూనె. ఇది ఫార్ములా. కొంచెం అన్నీ కలిపి కొంచెం వేడి చేసేసుకుంటే, వేడి చేసి కొంచెం ఇలా వేడి చేసి మరిగాక చల్లార్చి సీసాలో పోసుకోవడమే. పోసుకుని దీంతో దీపం పెట్టుకోవచ్చు అనమాట. బెడ్రూమ్లో బెడ్ లైట్గా కూడా వాడుకోవచ్చు. మీ వాళ్ళు దేవుడికి కూడా ఇదే దేవుడి దగ్గర ఇదే దీపారాధన వాడుకున్నారు అనుకోండి, చాలా మంచిది. సో రెండు ఏంటంటే గదిలో ఉండే బ్యాక్టీరియాస్ కూడా పోతాయి అన్నమాట. నెగిటివ్ ఎనర్జీ ఎలా ఉన్నా ముందు బ్యాక్టీరియాస్ అలాంటివి, వైరస్ అలాంటివి పోతాయి అన్నమాట. ఈ ఈ దీపం పెట్టడం వల్ల చాలా మంచిది.
దొద్దుకూరు గ్రామం, తూర్పుగోదావరి జిల్లా. నా పేరు యలమాడి జనార్దన్ రావు. నేను చాలా అనారోగ్యంగా కిడ్నీ సమస్య గురించి చాలా బాధపడ్డాను నేను. అలాగే యూట్యూబ్ దగ్గర దగ్గర రెండు నెలల నుంచి చూస్తుండేవాడిని. ఇంగ్లీష్ మందులు చాలా హాస్పిటల్ చుట్టూ తిరిగాను. చాలా హాస్పిటల్ చెప్పిన డాక్టర్ గారు అందరూ కూడా నీకు కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చింది, నువ్వు ఎన్వి కానీ ఏమి కూరలు కానీ తినడానికి వీల్లేదు, అన్నీ మజ్జిగతోనే పాలతోనే తినాలి. ఒక పది పదిహేను రోజుల్లో మీరు మా దగ్గరికి వస్తే డయాలసిస్కి అరేంజ్ చేస్తాం అని చెప్పినారు మాకు. సరే, నేను యూట్యూబ్ చూసి రాజమండ్రి నుంచి డైరెక్ట్గా ఇక్కడ క్యాంప్ ఉంది కనుపూరులో, ravivarma గారి దగ్గర వచ్చాను నేను. రాగానే నేను క్రియేట్ని చూపించాను ఆయనకి. జీరో పాయింట్ లెవెన్కి వెళ్ళిపోయింది నాకు క్రియేట్ను. అది డాక్టర్ గారు చూడగానే ఆయన నవ్వి నా వెనక చూసి, నీకేం కాదమ్మా, సింపుల్గా తగ్గిపోద్ది ఇది, దాని గురించి అసలు నువ్వేం ఒరిగి పడకు అని చెప్పారు డాక్టర్ గారు. ఆయన కిడ్నీ గురించి నువ్వు మర్చిపోవమని చెప్పాడు. చెప్తుంటూనే నాకు మెడిసిన్ ఇచ్చారు నెలకి. ఆ నెలకి ఇవ్వగానే నాకు నెల వాడిన తర్వాత మళ్ళీ నెలకు వచ్చాను ఇక్కడ నేను. క్రియేటిన్ బాగా తగ్గింది నాకు. ఇప్పుడు కూడా ప్రతి నెల నేను మెడిసిన్కి వస్తాను ఇక్కడికి. మెడిసిన్కి వస్తే ప్రతి నెల క్రియేటిన్ చేయించుకుంటున్నాను నేను. చేయించుకుంటే ఇప్పుడు నాకు creatinine one point three three ఉంది ఇప్పుడు, నార్మల్గా ఉంది ఇప్పుడు. ఈరోజు కూడా నేను క్రియేటిన్ చేయించుకున్నాను, ఇబ్బంది అయితే ఏమీ లేదు, నాకు బాగానే ఉంది. రెండు సంవత్సరాలు ఇప్పుడు ఈ రోజుకి నేను ఈ సార్ దగ్గరికి వచ్చి రెండు సంవత్సరాలు అయింది. అయితే ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఒక మనము ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే ఎంత ఇబ్బంది అయితే ఉంటుందో ఇక్కడంతా చాలా సుఖభారంగా ఉంది మనకి. ముందు ఏంటంటే మనం రాజమండ్రి వెళ్తుంటూనే, రాజమండ్రి అయినా హైదరాబాద్ ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు వెళ్తుంటూనే మనకి ఓన్లీ టెస్టులకి అయిపోతే మన పట్టుకెళ్ళిన డబ్బులు. ఇక్కడ మనకి డబ్బులు ఎలాగున్నా డాక్టర్ గారు మనకి ఇక్కడ పొద్దుటే రాగానే, మార్నింగ్ రాగానే ఇక్కడ టిఫిన్ అరేంజ్ కానీ, మన మధ్యాహ్నం భోజనం కానీ, సాయంకాలం భోజనం కానీ, వచ్చిన పేషెంట్లకి అందరికి పడక కానీ చాలా సౌకర్యంగా చూస్తున్నారు ఇక్కడ. ఈ ఆయుర్వేద ఇప్పుడు ఎవరైనా సరే మనం ఆయుర్వేద మెడిసిన్కి ఎలిజిబుల్గా ఉంటేనే మన ఆరోగ్యాలు ముందుకెళ్తాయి. గత యాభై సంవత్సరాల నుంచి మన పూర్వీకులు ఎలాగైతే భోజనం చేస్తున్నారో అదే భోజనం డాక్టర్ గారు చెప్తున్నారు. అదే మీకు ఇంగ్లీష్ మెడిసిన్కి వెళ్తే ఏమంటారంటే, మీరు పొద్దున్నే రెండు ఇడ్లీ తినండి, మధ్యాహ్నం కొంచెం తినండి, సాయంకాలం పూర్తిగా భోజనం మానండి, మీరు ఓన్లీ చపాతీలు పులకాలు తినండి అని చెప్తారు వాళ్ళు. ఇక్కడ మా ravivarma గారు అయితే మీరు ముప్పై సంవత్సరాల కిందట మన పెద్దలు ఎలాగైతే తినేవారో అదే విధముగా అందరూ అదే భోజనం చేయమంటారు. డాక్టర్ గారు ఏం చెప్తారంటే, నాకు చెప్పింది నేను ఫస్ట్ని తొమ్మిది గంటలకు మీరు భోజనం చేయండి, సాయంకాలం మధ్యాహ్నం టిఫిన్ చేయండి, సాయంకాలం మీ ఇష్టం ఏదైనా తినండి, ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పారు. అదే విధంగా నేను మెయింటైన్ చేశాను. నాకు ఆరోగ్యం అయితే చాలా బాగుంది ఇప్పుడు. ఇలాగే నేను కూడా చాలామందికి కిడ్నీతో బాధపడి అందరికీ కూడా డయాలసిస్కి వెళ్ళిన వాళ్ళు కూడా డాక్టర్ గారి దగ్గరకు వచ్చారు. చాలామంది కూడా డయాలసిస్కి వెళ్ళకుండా చాలామంది బాగున్నారు ఇక్కడ. ఇక్కడ రోజుకి ఏడు వందల మందికి, మన ఇంట్లో పది మంది చుట్టాలు వస్తేనే మనం భోజనం పెట్టలేం. ఏడు వందల మందికి టిఫిన్ కానీ, టీ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ డాక్టర్ గారు అరేంజ్ చేస్తున్నారంటే ఆయన ఒక దేవుడితో సమానం ఇక్కడ.